గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే TGPSC కండక్ట్ చేసినటువంటి గ్రూప్ 1 సంబంధించినటువంటి కేసు అయితే అప్డేట్ రావడం జరిగింది. సో అది మనకు st case అనేసి రావడం జరిగిందండి. ఈరోజు హైకోర్టులో నెంబర్ 3లో హియరింగ్ రాబోతుంది సార్. సో మనకు ఈరోజే మనకు ఎస్టీ రిజర్వేషన్ సంబంధించినటువంటి కేసెస్, అదే ఇక్కడ ఐటమ్ నెంబర్స్ కనుక చూసుకున్నట్లయితే 23 నుంచి 29 మధ్య ఉంటుంది. దాదాపు అన్ని కేసులు కూడా మనకు హైకోర్టులో క్లియర్ అయినాయి. జియో నెంబర్ 29 అనేసి, ఇంకా తర్వాత మల్టిపుల్ రీజన్స్ క్వశ్చన్స్ సంబంధించినటువంటి, సో ఇలాంటి అన్ని కేసెస్ కూడా క్లియర్ అయినాయి. కానీ మనకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ సంబంధించినటువంటి కేసెస్ అనేది ఒకటి పెండింగ్లో ఉన్నటువంటి సమాచారం ఒకటి ఉన్నది. ఇంకోటి ఏంటిదంటే మనకు సుప్రీంకోర్టులో కూడా దాదాపు అక్కడ కూడా చాలా వరకు కేసెస్ క్లియర్ చేశారండి. మనకు రీసెంట్గా జియో నెంబర్ 29 పై అక్కడ అభ్యర్థులు కేసు వేయడంతో అక్కడ ఉన్నటువంటి న్యాయమూర్తులు కేసు కొంచెం డిలే అవ్వడం వల్ల సో కొట్టేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం రీసెంట్గా కేసు ద్వారా చూడడం జరిగింది. ఈరోజైతే ఎస్టీ రిజర్వేషన్ సంబంధించినటువంటి రిజర్వేషన్లో ఖచ్చితంగా వీళ్ళు పాటించలేదన్న ఉద్దేశంతో ఏదైతే గత ప్రభుత్వం చేసినటువంటి ఎస్టీ రిజర్వేషన్కి ఇప్పుడు ఉన్నటువంటి గ్రూప్ 1లో వీళ్ళు సరిగా పాటించలేదన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కేసు అనేది జరగబోతుంది. అది హియరింగ్ కూడా ఇదే అండి. ఇది చాలా పెండింగ్ ఉన్నటువంటి ఇష్యూ. దీంతోపాటు మనకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కూడా ఒక పెండింగ్ ఉన్నటువంటి అంశం ఎక్కువ కనబడుతుంది. సో మనకు రీసెంట్గా tgpsc గ్రూప్ 1 ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి ఏదైతే రిజల్ట్ కూడా మార్చ్ ఫస్ట్ వీక్ నుంచి లోపే వస్తుందనేసి అన్ని న్యూస్ పేపర్లో కూడా చూసినాం. సో దాదాపు మనకు కూడా చూడొచ్చు sir, March first week and second వీక్లో రావచ్చు. అదేవిధంగా గ్రూప్ 2 గ్రూప్ 3 కూడా మనకు March ending or February first week కల్లా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతున్నటువంటి సమాచారం. ఇంకోటి ఏంటంటే ఈరోజే వచ్చినటువంటి న్యూస్ అప్డేట్ ఏంటిదంటే ఏదైతే వివిధ శాఖల్లో ఉన్నటువంటి పోస్టులు ఏదైతే ఉన్నాయో అన్ని వేకెన్సీస్ తెలియజేయాలనేసి ప్రభుత్వం లేఖ రాయడం జరిగింది. సో అన్ని డిపార్ట్మెంట్స్కి, సో ఆ డిపార్ట్మెంట్స్ సంబంధించినటువంటి అన్ని సమాచారం రాగానే జాబ్ క్యాలెండర్లో మనకు మే 1 నుంచే ఈ యొక్క నోటిఫికేషన్లు ఉండబోతున్నాయి అనేటువంటి సమాచారం కూడా ఈరోజు మనము చూసినామండి. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఈ గ్రూప్ 1 సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇస్తారా లేకపోతే 1:2 అండ్ 1:3 నిష్పత్తులు ఇస్తారనేసి అడుగుతున్నారు. యాక్చువల్గా అండి 1:3 నిష్పత్తి ఇస్తారు. ఎందుకంటే 1:2 and 1:3 నిష్పత్తి ఇస్తారనేసి ఎక్కువ సమాచారం. ఏదైతే 563 పోస్టులు ఉన్నాయో ఇంటూ 200 ఇంటూ సారీ 2 చేసి మిగతా మెంబర్స్ను పిలవకుండా ఉంటారు. ఈ ఏదైతే సెలెక్టెడ్ 1 into 563 into 2 members ఉన్నారో వాళ్ళని పిలవడం జరుగుతుందనేసి ఎక్కువ శాతం మనకు తెలియడం జరుగుతుంది. చూడాలి. సో జనరల్ ర్యాంకింగ్ ఇస్తారా లేదా అనేది ఇక సమాచారం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఏదైతే గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏ కట్ ఎంత కట్ ఆఫ్ ఎంత ఉన్నది ప్రిలిమినరీ స్టేజ్లో కూడా మనకు చెప్పలేదు కాబట్టి ఇక్కడ మెయిన్స్ రిజల్ట్ ఇచ్చే ముందట మనకు తెలియజేసే అవకాశం దాదాపుగా ఎక్కువ కనిపిస్తుంది. సో చూడాలి సార్, ఈరోజు గ్రూప్ 1 ST reservation సంబంధించినటువంటి కేసు, దీనికి సంబంధించినటువంటి కేసు అప్డేట్ రాగానే నేను మిగతా సమాచారం నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.